బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం కారణంగా మూడు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి ఈ క్రమంలో ఏపీలోని పలు జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి ఇందులో భాగంగా గురువారం తెల్లవారుజాము నుంచి తిరుమల తిరుపతి కొండపై ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది దీంతో తిరుమల పురవీధులు జలమయమయ్యాయి అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు నిన్న రాత్రి కూడా వర్షం కురవడం ప్రస్తుతం కంచినీగా వర్షం పడుతుండటంతో ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉందని వాహనదారులు అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ప్రయాణించాలని తిరుమల కొండపైకి వచ్చిపోయే వాహనదారులకు అధికారులు సూచిస్తున్నారు అలాగే పాప వినాశనం శ్రీవారి పాదాలకు వెళ్లే మార్గాలు టీటీడీ అధికారులు తాత్కాలికంగా మూసివేశారు వర్షం తగ్గిన వెంటనే ఆ మార్గాలను తెరుస్తామని ప్రకటించారు ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ మురళి మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలు దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంత వైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంచాలలో సేవలు అందిస్తున్నారు మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ కాపాడుకోవచ్చు పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు ఎత్తు వంకర పళ్ళతో పళ్లు లేవని భయపడాల్సిన అవసరం లేదు ముఖ్యంగా దంత వైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు మీకు బాధ లేకుండా భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత అదే మా ప్రత్యేకత మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి అదే కాకుండా ఉదయం రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి ఈ రెండు చిట్కాలు పాటించండి ఇక మీకు మా అవసరమే ఉండదు ఒక చిన్న మాట గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్ లెస్ పద్ధతిలో దంత వైద్యం అందిస్తున్నాం ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్

సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి